సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ దగ్గర నుంచి సపోర్ట్గా ఉంటూ ఈరోజు సక్సెస్ మీట్ వరకు మా ముందుండి మా వెనకుండి గట్టిగా సపోర్ట్ చేస్తున్న మీడియా వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. And సినిమాని చాలా మంచి సక్సెస్ చేశారు. సక్సెస్ అని ఎందుకన్నాను అంటే లైక్ నేను ఇప్పటి వరకు చూడలేదనమాట. చాలా చిన్న సినిమాలకి అడ్వాన్స్ బుకింగ్లు నేను ఇప్పటి వరకు చూడలే. లైక్ అంటే మూవీ రిలీజ్ అయిన తర్వాత, మూవీ మౌత్ పబ్లిసిటీ అయిన తర్వాత ఒకరి నుంచి ఒకరి స్ప్రెడ్ అయ్యి ఆ తర్వాత నుంచి బుకింగ్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. But for the first time Virgin Boys movie సినిమాకి అడ్వాన్స్ బుకింగ్స్ చూశాను. అది కూడా నేను పార్ట్ అయిన సినిమాని చూడడం చాలా హ్యాపీ అనిపించింది. అండ్ నిన్న ప్రసాద్స్లో షో చూసినప్పుడు లైక్ డైరెక్టర్ చెప్పినట్టు సాటిస్ఫైడ్, బట్ ఎక్కడో అంటే మా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి అక్కడ కంప్లీట్గా జడ్జ్ చేయలేము, ఇంకెక్కడికైనా వెళ్దామని చెప్పేసి ఏషియన్ లక్ష్మీకళ థియేటర్ మూసాపేటకి వెళ్ళాము. అదిరిపోయింది అక్కడైతే రెస్పాన్స్. ఇంటర్వెల్లో లైట్ ఆన్ అవగానే ఒక చిన్న పాప లేచి సినిమా చాలా బాగుంది మమ్మీ అంది. ఓడేమో ఎవరైనా పిల్లల్ని తీసుకొచ్చారు అనుకున్నా, నాకే కొంచెం ఎంబారసింగ్ ఫీలింగ్ వచ్చింది. అంటే మా రెస్పాన్సిబిలిటీగా మేము చెప్పాము, అంటే మా ప్రొడ్యూసర్ చెప్పారు, మేము చెప్పాము పిల్లలతో రాకండి అని. బట్ అయినా సరే కొంతమంది వస్తున్నారు. ఓకే, వాళ్ళకి నచ్చేస్తే మేమేం చేయలేము, బట్ పేరెంట్స్ కొంచెం జాగ్రత్త. అంటే మేమైతే చెప్పాము పిల్లల్ని కొంచెం అవాయిడ్ చేయండి, మాకు డబ్బులు ఇంపార్టెంట్, సినిమా ఆడటం ఇంపార్టెంట్, కానీ మరీ ఇట్లా పిల్లల్ని ఇది చేసి అలాంటి వాళ్ళం కాదు మేము. అండ్ సినిమా రెస్పాన్స్ విషయానికి వస్తే మాత్రం comedy, fun, entertainment, romance, emotion అన్నీ కూడా చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. అందరూ బాగా కనెక్ట్ అయ్యారు, తెగ నవ్వుకుంటూ ఉన్నారు. అండ్ ఫస్ట్ టైం నన్ను నేను 70 mm స్క్రీన్ మీద చూసుకోవడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. అండ్ ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు, నన్ను నమ్మినందుకు మా డైరెక్టర్కి చాలా చాలా thanks. And మా ప్రొడ్యూసర్ గారికి అందరికీ చాలా thanks అండి. అండ్ సినిమా డెఫినెట్గా మీరు వాచ్ చేయండి, మీరే చూడండి. ఇప్పుడు 100 మంది సినిమా హాల్లో కూర్చున్నారంటే ఒక్కొక్కడిది ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది. ఒకడికి లవ్ ట్రాక్ నచ్చొచ్చు, ఒకడికి ఎమోషన్ నచ్చొచ్చు, ఇంకొకటికి కామెడీ నచ్చొచ్చు, ఇంకొకటికి ఫాదర్ ఎమోషన్ నచ్చొచ్చు, ఇంకొకటికి ఆ విలనిజం నెగిటివ్. నిన్న ఎవడో కనబడ్డాడు, ఆ విలన్ క్యారెక్టర్ని చూసి బ్రో నేను కూడా నీలాంటి బ్రో, నాకు నీలాగే చేయాలనిపిస్తుంది బ్రో, ఎవరన్నా లవర్స్ కనబడితే నాకు తొక్కేయాలనిపిస్తుంది బ్రో, అది ఇది అంటున్నాడు. సో అలాగా మల్టిపుల్ ఒపీనియన్స్ ఉంటారు. ఒక్కడి ఒపీనియన్ మీద డిసైడ్ అయ్యి చూసేది కాదు సినిమా అనేది, ఏ సినిమా అయినా సరే. అలాగా ఒకడు ఎవడో సినిమా వాడు చూసాడో లేదో కూడా తెలియదు, వాడు ఒకటి రివ్యూ పెడతాడు. ఆ కుళ్ళిపోయిన కూరగాయల మార్కెట్ రివ్యూలు అయితే మీరు చూడకండి. మనం తెలుగు వాళ్ళం, మన తెలుగు సినిమా స్థాయిని పెంచాలంటే మనమే, అరే మనకు మనం సపోర్ట్ చేసుకోవాలి భయ్యా, నాకు అర్థం కావట్లేదు. మన తెలుగు సినిమా అనేది మొత్తం అంతా చాలా పెద్ద రేంజ్కి వెళ్ళాలంటే మన తెలుగు వాళ్ళే మనల్ని మనం తొక్కేసుకుంటే ఎలా? నాకు అర్థం కాదు. మనకు మనం కదా సపోర్ట్ చేసుకోవాలి, మన తెలుగు సినిమాని మనం కదా లేపుకోవాలి బయట మాట్లాడుకున్నట్టు. నువ్వు నిజంగా ఉన్నది ఉన్నట్టు లేదు లేదు కరెక్ట్గా చెప్తే బాగుంటుంది, అంతేగాని ఇష్టం వచ్చినట్టు ఇంకా ఎక్కువ మాట్లాడదలుచుకోలేదులే కానీ తెలుగు సినిమాని బతికించండి. వీలైతే ఒక 2-3 రోజులు ఆడనివ్వండి, సినిమా చూడనివ్వండి జనాల్ని. ఇప్పుడు మీరు చెప్పినంత మాత్రాన జనాలు ఆగిపోరు, అండ్ మీరు పాజిటివ్ చెప్పినంత మాత్రాన జనాలు వెళ్ళిపోతారని కాదు. బట్ ఏదైనా సరే నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం మానేయండి. ఎందుకంటే దీని మీద ఒక సినిమా మీద చాలామంది జీవితాలు ఆధారపడి ఉంటాయి. అది కొంచెం దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఒక సినిమా అంటే ఒక మోర్ దెన్ 100, 150, 200 పీపుల్ చాలామంది దీని మీద డిపెండ్ అయ్యి పనిచేసి ఉంటారు. వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి, కుటుంబాలు ఉంటాయి. అవన్నీ కొంచెం దృష్టిలో పెట్టుకొని బిహేవ్ చేసి కొంచెం రెస్పాన్సిబుల్గా ఉంటే తెలుగు సినిమాని మనం కాపాడగలం, బతికించగలం. Thank you, thank you so much.